నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో ఆన్లైన్లో నేను ఆర్డర్ చేసిన గ్రోసరీ అంటే సరుకులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంతకుముందు వీడియోలో నేను ఆన్లైన్లో సరుకులు ఎలా ఆర్డర్ చేయాలో వివరంగా లైవ్లో చూపిస్తూ ఫ్లిప్కార్ట్లో నేను సరుకులు ఆర్డర్ చేశానండి. ఆ సరుకులు వచ్చాయండి. ఆర్డర్ చేసిన రెండో రోజే ఇవి డోర్ డెలివరీ అయ్యాయండి. ఎవరైనా ముందు వీడియో నేను సరుకులు ఆర్డర్ చేసిన వీడియో చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి. లింక్ కామెంట్లో పిన్ చేసి ఉంచాను. మంచి ఆఫర్లో ఈ సరుకులన్నీ ఆర్డర్ పెట్టానండి. ఇందులో నేను ఆర్డర్ చేసిన కాజు అయితే హాఫ్ కేజీ నాకు 200 రూపీస్ పడింది. అవి ఎలా వచ్చాయో ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఛానల్లో వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే వీడియో చూడొచ్చు. ఇప్పుడు ఈ బ్యాగ్ని ఓపెన్ చేసి చూద్దామండి, నేను ఆర్డర్ పెట్టిన సరుకులు ఏ విధంగా వచ్చాయో. ఫస్ట్ ఐటమ్ ఇది కండిషనర్ అండి, హెయిర్ కండిషనర్. ఇది చికెన్ మసాలా అండి. ఇది ఇడ్లీ రవ్వ అండి, 1 కేజీ ఇడ్లీ రవ్వ. ఇది 1 కేజీ మైదా. ఇది హాఫ్ కేజీ చక్కెర. ఇది 1 రూపాయి మాత్రమే మనకి కాస్ట్ పడింది. ఇది గ్యాస్ స్టవ్ లైటర్. ఇవి సోప్స్ అండి, సబ్బులు. ఇది సాల్ట్, రాళ్ళ ఉప్పు. ఇది వేరుశనగ నూనె అంటే చెనిక్కాయ నూనె. ప్యాకింగ్ కూడా బాగానే ఇచ్చారు సేఫ్టీగా. ఇది ఈ సరుకులన్నిటికీ బిల్లు అండి. ఇది హాఫ్ కేజీ కాజు ప్యాకెట్ అండి, అంటే జీడిపప్పు. చివరిగా ఈ ఐటెం ఒకటి ఉంది. ఇది కాఫీ పొడి బాటిల్, సేఫ్టీగా ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది గాజు బాటిల్లో ఉంది కాబట్టి పగిలిపోకుండా సేఫ్టీగా ఇచ్చారు. అంతేనండి, నేను ఆర్డర్ చేసిన గ్రోసరీ అన్నీ ఇవే. ఇది గ్యాస్ స్టవ్ లైటర్ అండి. ఇది నాకు 40 రూపీస్ పడింది, అంటే కాస్ట్ నాకు 40 రూపాయలు పడింది. ఇది కాఫీ పౌడర్ అండి. ఈ బాటిల్ కాస్ట్ 9 రూపీస్ పడిందండి. ఇది హాఫ్ కేజీ చక్కెర. ఇది 1 రూపాయి అండి, ఆఫర్లో వచ్చింది. ఇంకా ఈ సరుకులన్నీ ఈ ఒక్కొక్కటి ఎంత కాస్ట్ పడ్డాయో నేను ఇంతకు ముందే వీడియోలో పెట్టాను కదండి, దాంట్లో ఆ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది హాఫ్ కేజీ కాజు ప్యాకెట్ అండి. ఈ కాజు ఓపెన్ చేసి ఎలా వచ్చాయో చూద్దాం. ఇది 200 కాస్ట్ పడిందండి, హాఫ్ కేజీ ప్యాకెట్ అంటే 500 గ్రాములు. ఈ ప్యాకెట్ మీద ఎంఆర్పి రేట్ అయితే 600 ఉందండి. ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూద్దామండి. మామూలుగా కాజు బయట కొంటే మార్కెట్లో కేజీ జీడిపప్పు 600 నుంచి 700 కాస్ట్ ఉంటుందండి. ఇది 400కే కేజీ వచ్చింది అంటే ఒకసారి ఈ లోపల ఈ కాజు ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కాజు అయితే బాగానే ఉన్నాయండి, చిన్న చిన్న ముక్కలుగా ఏం లేవు. ఇంకా కొంచెం క్లియర్గా చూడొచ్చు. పర్వాలేదండి, పెట్టిన కాస్ట్కి తక్కువ రేటుకే మంచిగా ఉన్నాయి కాజు.
ఈ విధంగా ఉన్నాయండి కాజు. ఇవి ఏమైనా ఫెస్టివల్ టైంలో ఎక్కువ వాడాల్సి వచ్చినప్పుడు మనం ఒక 2-3 ప్యాకెట్లు తీసుకున్నా కూడా మనకి యూస్ అవుతాయండి. చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయి. ఈ సరుకులు నేను ఆర్డర్ పెట్టిన రోజు ఇవి 200 హాఫ్ కేజీ పడ్డాయండి. వెంటనే ఆ వీడియో అప్లోడ్ చేశాను అదే రోజు. ఆ రోజు ఎవరైనా వెంటనే వీడియో చూసి ఉంటే హాఫ్ కేజీ 200లో మీరు కాజు తీసుకునేవారు. అదేవిధంగా హాఫ్ కేజీ చక్కెర 1 రూపాయి, కాఫీ పౌడర్ చిన్న బాటిల్ 9 రూపాయలతో ఆఫర్ ఉన్నిందండి. ఈ ఆఫర్స్ రోజు రోజుకి మారుతూ ఉంటాయి, చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మనకి కాస్ట్ తక్కువైతే అప్పుడు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ సరుకులు ఆన్లైన్లో ఆర్డర్ ఎలా చేయాలో ముందు వీడియో చూడండి, క్లియర్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి మీకు ఎన్నో ఉపయోగకరమైన వీడియోలు ముందు ముందు మా ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నామండి. ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడాలనే అప్లోడ్ చేస్తున్నామండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా వీడియోలు పెట్టడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక యూస్ఫుల్ అయిన వీడియో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.